సంతు, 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 ఇదేంటిది పిలుస్తుంటే పలకకుండా వెళ్ళిపోతుంది? ఏమైంది సంతు, అంత కోపంగా ఉన్నావు?
ఏంటే బాబు నన్ను అస్సలు విసిగించకైనా నేను ఎగ్జామ్కి ఎంత కష్టపడి చదివాను తెలుసు కదా.
అవును చదివావు, ఏమైంది ఇప్పుడు?
అబ్బా ఏం రాయడమే, టూ మార్క్స్ త్రీ మార్క్స్ అన్నీ రాసుకుంటా కూర్చున్నాను. ఎయిత్ మార్క్ క్వశ్చన్ నాకు గుర్తు రాలేదు, అది ఆలోచిస్తూ ఉండేలోపే టైం అయిపోయింది. అయినా ఆ సార్కి అసలు బుర్రలేదే బాబు, ఇలా ఇలా రాస్తున్నాను పేపర్ తీసేసుకున్నాడు.
ఏమ్మా దేనికా బాగున్నావమ్మా?
బాగున్నాను ఆంటీ.
మా సంతు మంచినీళ్ళు తీసుకోమ్మా.
అబ్బా ప్లీజ్ అమ్మా నన్ను ఇప్పుడు విసిగించొద్దు, నాకే వాటర్ వద్దు.
ఏమ్మా అలాగున్నావు? ఎగ్జామ్ బాగా రాయలేదా?
అబ్బా అమ్మ ప్లీజ్ విసిగించొద్దు అన్నాను కదా.
ఇప్పుడు నేనేమన్నానే అలా చిరాకు పడుతున్నావు?
మా తల్లి నీకో దండం, నీ పని నువ్వు చూసుకో, నేను ఎవరికి ఏ సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఆంటీ మీరు వెళ్ళండి ఆంటీ, నేను మాట్లాడతాను తనతో. ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు ఆంటీ మీద?
అమ్మా నేను అన్నంత మాత్రాన్న మా మమ్మీ ఏం బాధపడిపోలేదు, నువ్వేం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఏంటే నువ్వు నువ్వు ఎన్నిసార్లు ఆంటీని అన్నావో నేను గమనించలేదు అనుకుంటున్నావా ఏంటి?
అమ్మా సంతు యాపిల్స్ తీసుకోండమ్మా.
ఏంటమ్మా నేను ఏమైనా పేషెంట్నా? ఇప్పుడే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చానా? నాకే యాపిల్సే అవసరం లేదు.
ఏమ్మా అలా ఉన్నావు? ఏ
అబ్బా ఏంటమ్మా నన్ను విసిగించకైనా ఎప్పుడు ఇంతేనా ఇంట్లో. పద ఎంచగ్గా మనం పానీపూరి మిరపకాయ బజ్జీ తినేసి వద్దాం.
అమ్మా ఇప్పుడు ఎందుకమ్మా బయటకు వెళ్ళి జంక్ ఫుడ్ తిన్ను, ఫ్రూట్స్ తీసుకోండి మంచిది కదా హెల్త్కి.
మీరేమైనా చదువుకున్నారా అమ్మ? లేదు కదా, మేము చదువుకున్నాం, మాకు తెలియదంటూ లేదు. మాకేం తినాలో ఏం తినకూడదో మాకు తెలుసు, మేము తినేసి వస్తాం, బాయ్.
ఏంటి సంతు ఆంటీ మీద అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు?
ఫ్రస్ట్రేషన్ కోసం నువ్వే నాకు చెప్పాలే అమ్మ.
అవును, నేను ఒకప్పుడు అలాగే ఫ్రస్ట్రేట్ అయ్యేదాన్ని, కానీ దానివల్ల ఎంత అనారోగ్యమో తెలుసా?
అనారోగ్యమా? అదెలా?
ఇప్పుడు మనం ఫ్రస్ట్రేట్ అవ్వడం వల్ల స్ట్రెస్ వచ్చేసి మనకి ఎంత హార్మోన్స్ రిలీజ్ అవుతుందో తెలుసా దానివల్ల?
అయితే ఏమవుతుంది?
అయితే మనకి హెయిర్ ఫాల్ అవ్వడం కానీ, ఫేస్ అంతా పింపుల్స్ వచ్చేయడం కానీ, లేదా మనకి మతిమరుపు వచ్చేయడం కానీ అలాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి.
అవునే, నీకు పింపుల్స్ లేవు, హెయిర్ కూడా బాగానే గ్రో గ్రో అయింది. ఏదైనా స్కిన్ కేర్ సెంటర్కి వెళ్ళావా ఏంటి?
అవును, అది చాలా మంచి స్కిన్ కేర్ సెంటర్కి వెళ్ళాను, అక్కడికి ఎవరైనా వెళ్ళొచ్చు. అది అది మన ప్రకృతి.
అవునా, ఎక్కడికి వెళ్ళావు అసలు?
ఇప్పుడు నీకు ఇంకేమైనా పని ఉందా?
లేదు లేదు.
పద అయితే నీకు తీసుకెళ్తాను ఆ దగ్గరికి.
సరే పద.
మేడం, మేడం
అమ్మా నేను పైనే ఉన్నాను, పైకి వచ్చేసేయండి.
వచ్చేస్తున్నాం మేడం. జై శ్రీకృష్ణ మేడం.
జై శ్రీకృష్ణ. దేనికా? ఓ పింపుల్స్ అన్ని బాగా తగ్గాయి, హెయిర్ కూడా బాగానే ఉందా? గ్రోత్ అవుతుందా?
మేడం పింపుల్స్ తగ్గాయి, హెయిర్ గ్రోత్ కూడా బాగా అవుతుంది.
బాగుంది. ఓకే అమ్మా.
తిను మా ఫ్రెండ్ సంతోషి మేడం.
జై శ్రీకృష్ణ మ్యామ్.
జై శ్రీకృష్ణ అమ్మా. ఓకే, ఏమ్మా ఏం చదువుతున్నావు?
ఎంబీఏ చదువుతున్నాను మ్యామ్.
ఓకే, ఎగ్జామ్స్ బాగా రాస్తున్నావా?
ఏం రాయడం మ్యామ్, పేపర్ ఓపెన్ చేయగానే ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ చూసాను, అది ఆలోచిస్తూ ఉండిపోయా.
ఉమ్,
ఇంకా టైం అయిపోయిందని పేపర్ తీసేసుకున్నారు సార్, ఇంకా సరిగ్గా రాయలేకపోయాను మ్యామ్.
ఓకే,
అసలు అది కథంతా అక్కడే స్టార్ట్ అయ్యింది మేడం. ఎగ్ ఎగ్జాక్ట్‌గా టూ మంత్స్ బ్యాక్ నేను ఎలా అయితే మీ దగ్గరికి వచ్చినా సేమ్ అదే నేను కనిపిస్తున్నాను ఇప్పుడు దీంట్లో.
ఏ? ఓకే. ఓకే. దా సంతు కూర్చో. హ్మ్. ఏంటి అసలు ఎగ్జామ్ ఫియరా? లేకపోతే ఎగ్జామ్‌కి ప్రిపేర్ అయ్యా అయ్యానో లేదోనని టెన్షనా?
ఏంటో మ్యామ్, ఎగ్జామ్‌కెళ్ళగానే ఇంకా ఎయిట్ మార్క్స్ క్వెషన్ మీద నా ఫోకస్ పడింది.
హ్మ్.
అలానే అది ఆలోచించుకుంటూ కూర్చున్నా, ఇంకా టైం అంతా అక్కడే వేస్ట్ అయిపోయింది మ్యామ్.
హ్మ్.
ఎగ్జామ్ సరిగ్గా రాయలేకపోయాను టైం మేనేజ్‌మెంట్ లేక.
ఓకే. ఆన్సర్ నీ దగ్గరే ఉన్నట్టుంది కదా!
Yes ma'am.
Okay. ఏ ఇది తెలుసా నీకు? దీన్నేమంటారు?
క్లాస్.
ఆ! ఓకే. సో, ఈ గ్లాస్‌లో వీటిని ఫిల్ చేయాలి. చేస్తావా?
Okay ma'am.
హ్మ్. చెయ్యి. హ్మ్. ఏంటది?
శాండ్.
హ్మ్. ఓకే. హ్మ్. మరి ఈ బౌల్? నేనేం చెప్పాను? మొత్తం అంతా ఫిల్ చేయాలని చెప్పాను.
రెండు బౌల్స్‌లో ఫిల్ చేయాలా మ్యామ్?
అది నువ్వు అడగలేదు కదా ఫస్ట్. సో, ఇదే ప్రాబ్లమ్.
ఓకే. Okay ma'am.
Exam ఇది ఫస్ట్ ఎగ్జామా నీకేమైనా?
లేదు మ్యామ్.
ఎన్ని ఎగ్జామ్స్ రాసుంటావు ఇప్పటికి?
ఇదివరకే త్రీ సెమ్స్ దాకా ఎగ్జామ్స్ రాసాను మ్యామ్.
ఆ! ఓకే. అసలు ఎంబీఏ రావటానికి ముందు ఏం చదివావు?
డిగ్రీ చదివాను ma'am.
Degree కన్నా ముందేం చదివావు?
Inter ma'am.
Inter కన్నా ముందు?
Tenth.
Okay. So, tenth class exam రాసేటప్పుడు కూడా ఇలాగే భయపడే ఉంటావు కదా!
Yes ma'am, definitely.
అవునా? మరి టెన్త్ ఎగ్జామ్స్ రాయటానికి ముందు ఎన్ని ఎన్ని క్లాసెస్ చదివుంటావు? ఎన్ని ఎగ్జామ్స్ రాసుంటావు?
Yes ma'am, ninth class వరకు.
ఇలా ఇన్ని ఎగ్జామ్స్ రాసి కూడా మళ్ళీ ఎంబీఏలో మళ్ళీ ఎగ్జామ్ అంటే ఫియర్ ఎందుకు? అసలు ఎగ్జామ్ అనేది ఒక ప్రాసెస్ కాదు. నీకేదైతే వచ్చో దాన్ని అక్కడ మీరు ప్రెజెంట్ చేయాలి అంతే. అవునా?
Yes ma'am.
అక్కడ టూ మార్క్స్ ఆన్సర్ ఉండొచ్చు, వన్ మార్క్ ఆన్సర్ వచ్చు, లేకపోతే ఎయిట్ మార్క్ ఆన్సర్ ఉండొచ్చు. ఏది నీకొచ్చో అది ముందు నీట్‌గా మనం రాయాలి. ఇప్పుడు నీకే కదమ్మా! ఇప్పుడు మార్చ్ సెవెంటీన్త్ నుంచి మనకి టెన్త్ క్లాస్ పిల్లలకి ఎగ్జామ్స్ కదా! సో, చాలా చెప్తుంటాం. ముందు క్వెషన్ పేపర్ బాగా చదవండి అని. సో, చదివేటప్పుడు ఏమవుతుంది అంటే ఒక స్ట్రెస్ అండ్ యాంగ్జైటీతో చదువుతారు. ఎందుకు?
Yes ma'am.
మీరు మీకొచ్చింది అక్కడ జస్ట్ చక్కగా ప్రాక్టీస్ చేసి రావటమే. ఇప్పుడు ఇది నీకు చెప్పాను. ఫస్ట్ నువ్వు దేంతో స్టార్ట్ చేసావు?
శాండ్‌తో ma'am.
శాండ్‌తో స్టార్ట్ చేసావు. ఇప్పుడు దీన్ని మనం ఇలా కూడా ఫిల్ చేయొచ్చు కదా! ఫస్ట్ మనం ఏదైతే హెవీ వెయిట్ ఉంటుందో, అంటే ఏదైతే మనకి లుక్ నీట్‌గా ఉంటుందో, ఎగ్జామ్ మనం స్టార్ట్ చేసేటప్పుడు మనకి ఫస్ట్ అటెన్షన్ ఏంటి?
Okay.
ప్రెజెంటేషన్ బావుండాలి.
Yes ma'am.
అంటే ఎగ్జామ్‌లో first impression is the best impression కదా!
Yes ma'am.
Hand writing బావుండాలి. అట్ The same time ఒక క్వెషన్ రాసేటప్పుడు మనం చాలా కాన్ఫిడెంట్‌గా ప్రెజెంట్ చేయాలి.
హ్మ్.
కాబట్టి కాన్ఫిడెంట్‌గా మనం ప్రెజెంట్ చేయాలంటే ఫస్ట్ ఫస్ట్ మనకి బాగా వచ్చిన ఇలాంటి క్వెషన్స్‌ని మనం సెలెక్ట్ చేసుకోవాలి.
Yes ma'am.
yes.
Okay ma'am.
తర్వాత ఏం చేయాలి? కొంచెం మనకు డౌట్‌ఫుల్‌గా ఉండే క్వెషన్స్ లేకపోతే పర్వాలేదు దీని మీద ఇంకొంచెం మేము రాసినా ఓకే అనుకునేవి మనం ఇలా ఫిల్ చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత ఏంటి, ఎంచక్కా one mark answers, two mark answers.
Okay ma'am.
ఎందుకంటే పేపర్‌లో మనకి వెయిటేజ్ కూడా అలాగే ఉంటుంది కదా! అవునా?
Yes ma'am.
Weightage కోసం మనకు తెలుసు. టీచర్స్ చాలా సార్లు మనకి ఎక్స్‌ప్లెయిన్ చేసే ఉంటారు. At the same time presentation కోసం చెప్పుంటారు. ఇన్ని మనం చెప్పి, ఇన్ని చెప్పించుకొని చక్కగా ఎగ్జామ్ ప్రాక్టీస్‌కొచ్చేటప్పటికి మాత్రం మళ్ళీ ఫియర్. నువ్వే కాదు అందరూ కూడా ఇదే ప్రాసెస్‌లో ఉంటారు.
Yes ma'am.
ఎప్పుడైతే ఈ ప్రెషర్ అనేది మనం బాడీ మీదకి తెచ్చుకుంటామో ఇంక అక్కడి నుంచి ఏంటి థైరాయిడ్ వచ్చేసిందండి, పీసీఓడీ ప్రాబ్లమ్. ఎందుకంటే స్పెషల్లీ గర్ల్స్ అందరికీ కూడా ఇప్పుడు మన దగ్గరికొస్తున్నప్పుడు ఫస్ట్ ఏం చెప్తారు, మేడం నాకు పీసీఓడీ.
P C O D.
అసలు స్ట్రెస్‌ని రిలీజ్ చేయడం లేకపోతే ఆహ్, ఒకటుంది అనే విషయం తెలియనే తెలీదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడు. ఈ ఆట తెలుసా?
Yes ma'am.
సరే. ఈ రెండు చేతుల్లో ఒక చేతిలో రాయుంది.
అదేంటి మ్యామ్ ఇవన్నీ చిన్నప్పుడు ఆడే ఆటలు కదా! దీనికి దానికి రిలేషన్ ఏంటి?
ఏ చిన్నప్పుడు మాత్రమే ఆడాలని చెప్తారా? ఇప్పుడు ఆడుకోకూడదా? చిన్నప్పుడు నీకు ఇంత స్ట్రెస్ ఉండకూడదు కదా! మరి ఈ ఏజ్‌లో నీకింత స్ట్రెస్ ఎందుకొచ్చింది?
ఓకే.
అంతే కదా! స్ట్రెస్ అనేది మాక్సిమం ఎవరు పడతారు అంటే ఒక రెస్పాన్సిబిలిటీస్ ఉండే వాళ్ళకి ఒక స్ట్రెస్ ఉంది అన్నా, జాబ్ చేసే వాళ్ళకి ఒక స్ట్రెస్ ఉందన్నా ఒక అర్థం ఉంటుంది.
Yes ma'am.
మీరు ఎంచక్కా చదువుకునే పిల్లలే. అండ్ మీరు ఫీజ్ కోసం మీరేమైనా పార్ట్ టైమ్ జాబ్ చేస్తున్నారా?
లేదు మ్యామ్.
లేదు. ఎంచక్కా పేరెంట్సే మీకు ఫీజ్ కోసం కూడా ఏదో ఒకటి చేసి మీకు ఫీజ్ పే చేస్తున్నారు. అలాంటప్పుడు మీకు స్ట్రెస్ ఎందుకు?
అవును ma'am.
అంటే కేవలం చదివింది ప్రెజెంట్ చేయటానికి కూడా మీకు స్ట్రెస్సే.
Okay ma'am.
ఇతరత్రా Important పనులేమీ లేదు.
Yes ma'am.
కదా!
Yes ma'am.
Okay. ఎంచక్కా మీ పనులన్నీ కూడా మీ మదరే చేసి పెడతారనుకుంటా.
Yes ma'am.
హ్మ్.
Okay ma'am. మీరు చెప్పిన పాయింట్ నాకు అర్థమైంది. మరి నాకు దేనిక దేనిక ఇందాక చెప్పిందేంటంటే, ఫుడ్ ద్వారానే మేము అన్ని ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ చేసేసుకున్నాం మీ దగ్గర అని చెప్పింది మ్యామ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి దానికి దీనికి రిలేషన్ ఏంటి మ్యామ్ ఫుడ్‌కి దీనికి?
ఓకే. ఇప్పుడు ఎగ్జామ్‌కి మనం వెళ్ళేటప్పుడు గానీ, లేకపోతే కాలేజ్‌కి మనం మార్నింగ్ వెళ్ళేటప్పుడు గానీ, ఆహ్, ఒకవేళ నువ్వు ఆ రోజు పూరీనో, లేకపోతే వడనో, లేదు ఎంచక్కగా ఇంత కర్డ్ రైసో తిని వెళ్తే నీ పరిస్థితేంటి ఎగ్జామ్‌లో?
ఓకే. ఆ! కొంచెం డిస్గస్టింగ్‌గా అలా ఉంటుంది.
ఉంటుందా?
Okay ma'am.
okay. ఎప్పుడైనా నువ్వు మార్నింగ్ రెండు యాపిల్స్ తిని వెళ్ళావా?
లేదు మ్యామ్.
హ్మ్.
ఎప్పుడు తినలేదు.
ఎందుకు యాపిల్స్ తినకూడదా? నిజమే. ఇందాక దేనికా నాకు చెప్పింది వస్తూ వస్తూనే యాపిల్స్ తినాలి అంటే పేషెన్స్ అయ్యుండాలి అని అన్నావంట కదా! సూపర్ నాన్న. ఎందుకంటే అమ్మకి ఇంట్లో ఏమీ తెలీదు అని కూడా మన ఫీలింగ్ కదా! నిజమే అమ్మ టెన్తే చదువుకొని ఉండొచ్చు. కానీ అమ్మకి ఆహ్, యాపిల్ తింటే మన బాడీలో ఉండే స్ట్రెస్ రిలీజ్ అవుతుంది అనే విషయం తెలుసు. ఎందుకంటే మనం ఎంబీఏ చదువుకున్నాం కాబట్టి యాపిల్ ఆహ్, రిలీజెస్ స్ట్రెస్ అనే విషయం మనకి తెలియకపోయి ఉండొచ్చు. కానీ అమ్మ టెన్త్ క్లాస్ చదువుకునే నాలెడ్జ్‌తోనే చక్కగా యాపిల్ తినడం వల్ల మీకు స్ట్రెస్ రిలీజ్ అవుతుంది. అలాగే నువ్వు బయట నుంచి ఒక మూడ్‌తో వస్తావు కదా! ఆ మూడ్‌ని కొంచెం మళ్ళీ క్లియర్ చేయాలి అంటే అట్‌లీస్ట్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగాలి అనే విషయం అమ్మ మనకు చెప్తుంది.
Yes ma'am.
Just for tenth class నాలెడ్జ్‌తోనే.
Yes ma'am.
ఇందాక అమ్మ కూడా చూడండి మీరు బయట నుంచి వచ్చిన వెంటనే గ్లాస్ ఆఫ్ వాటర్ మనకి ఆఫర్ చేస్తారు.
అవును మ్యామ్.
కదా! ఎందుకు వాటర్ ఆఫర్ చేస్తారు? వాళ్ళు క్వాలిఫై క్వాలిఫికేషన్‌లో టెన్త్ అయ్యుండొచ్చు. కానీ బయట నుంచి వచ్చే వాళ్ళకి వెంటనే ఒక కొంత వాటర్ ఇవ్వడం వల్ల ఆళ్ళు కొంత రిలాక్సేషన్ అవుతుంది అనే విషయం వాళ్ళకి బాగా తెలుసు. మనం ఏమనుకుంటామంటే అమ్మ క్వాలిఫికేషన్ పెరిగితేనే ఎడ్యుకేషన్ ఉన్నట్టు.
అవును మ్యామ్.
లేదు ఒక టెన్త్ క్లాసో లేకపోతే ఇంకా బిలో టెన్త్ క్లాస్ అయితే వీళ్ళకేమీ తెలీదు. అంటే వేరేగా కాదమ్మా, ని- ఎవరైనా వచ్చే ముందు వాళ్ళ కోసం మనకి మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తారు. దేనికైతే ఆల్రెడీ చెప్పింది. నువ్వు ఎగ్జామ్ నుంచి వచ్చే ఆహ్, విధానం గానీ, అలాగే అమ్మ మీద నువ్వు చూపించిన స్ట్రెస్ గానీ, ఇప్పుడు మన ఫ్రస్ట్రేషన్ వాళ్ళకి తెలీదు.
Okay.
ఎందుకంటే బయట నుంచి నువ్వు ఇంట్లోకి ఎంటర్ అయ్యావు. అమ్మ పాపం ఇంట్లో ఉంటారు. అమ్మ రోజంతా ఇంట్లోనే ఉంటుంది కదా! అని మనకొక చిన్న చూపే. కానీ వాళ్ళ వర్క్ చాలా ఉంటుంది. ఎందుకంటే నువ్వు వచ్చేటప్పటికి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొచ్చి అమ్మ స్మైలీ ఫేస్‌తో నీకిచ్చారు అంటేనే అసలు అమ్మ ఫేస్ చూస్తేనే మనకు మొత్తం స్ట్రెస్ రిలీజ్ అయిపోవాలి.
Yes ma'am.
అంతే కదా! అండ్ వెంటనే అమ్మ మనకి ఫ్రూట్స్ కూడా ఆఫర్ చేశారు. ఇందాక నువ్వు అడిగావే, అమ్మ ఈ ఆహ్, ఈ ఫుడ్‌కి ఇంత ఉంటుందా అనేసి. ఖచ్చితంగా ఆ టైంలో నిజంగా నువ్వు ఒక యాపిల్ తీసుకొని ఉంటే గనక, యాపిల్ నీకు మంచి రిలాక్సేషన్ ఇచ్చేది. స్ట్రెస్‌ని వెంటనే రిలీజ్ చేసేది. ఇప్పుడు ఎగ్జామ్ అంటే భయం లేదు. ఎగ్జామ్‌లో అన్నీ వచ్చు. కానీ ప్రెజెంట్ చేయడానికి ఏంటి ప్రాబ్లమ్? కేవలం టైమ్ మేనేజ్‌మెంట్ మనకి తెలియకనే. అట్ the same time ఏంటి అంటే ఈ ట్రూత్‌ని నువ్వు యాక్సెప్ట్ చెయ్యవు. అది నీ మిస్టేక్. మీ మదర్ మీద నువ్వు అలాగా కోపం పడ్డం వల్ల, చిరాకు పడ్డం వల్ల నీ బాడీలో స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతాయే తప్ప వేరే వాళ్ళకేంటి? ఇప్పుడు నీ ఎఫెక్టు ఆవిడ మీద కూడా చూపించవు. ఆవిడ కూడా ఒక కొంత ఆ స్ట్రెస్‌ని అలా క క్యారీ చేస్తారు. అది కరెక్ట్ కాదు కదా! మనం ఖచ్చితంగా మన బిహేవియర్‌ని మార్చుకోవాలి కదా! పెద్దవాళ్ళతో ఎలా ఉండాలి అనే ఆహ్, జ్ఞానం లేని చదువు మనం ఎంత చదువుకున్నా మనకి వేస్టే కదా!
Yes ma'am.
వాళ్ళు చక్కగా తక్కువ చదువుకున్నా కూడా అటు వాళ్ళ తరం వాళ్ళతోని, ఇటు ఈ తరం వాళ్ళతోని ఎలా కొర్రిలేట్ చేసుకుంటూ, ఎలా ఫ్యామిలీ లీడ్ చేసుకోవాలో చక్కగా చెప్తారు. ఆల్రెడీ నాకు దేనికా చెప్పింది. మీరు వస్తూ వస్తూనే పానీపూరి అండ్ మిరపకాయ బజ్జీ కూడా తినేసొచ్చారంట కదా!
అవును ma'am.
తినొచ్చమ్మా. ఈ ఏజ్‌లోనే మీరు ఏమనుకుంటారంటే, ఈ ఏజ్‌లో కాకపోతే ఏ ఏజ్‌లో తింటామనేసి. ఈ ఏజ్‌లో ప్రాబ్లమొస్తే ఏ ఏజ్‌లో మీరింకా బావుంటారు? ఇప్పుడు just twenty two, twenty three ఇయర్స్‌లోనే మీకిన్ని ప్రాబ్లమ్స్ వస్తే then what about forty and fifty years? ఇంకా అప్పటికి చాలా సిక్ అవుతారు కదా! కాబట్టి ఏంటంటే మీరు బయట ఫుడ్ తినొద్దు అని నేను చెప్పట్లేదు. బట్ దేనికైనా ఒక బ్యాలెన్స్ ఉండాలి. At the same time fruits తినొద్దని కూడా ఎవరు మీకు చెప్పట్లేదు కదా! ఇప్పుడు ఎవరిని అడుగుతున్నా ఫ్రూట్స్ తినట్లేదు. ఎవరికి అడుగుతున్నా వైటమిన్స్ ప్రాబ్లమ్స్. అలాగే మినరల్ ప్రాబ్లమ్. We ఈ రెండు మనకి కావాలి అంటే ఖచ్చితంగా మనం మంచి న్యూట్రిషనల్ ఫుడ్ మీద కొంచెం జాగ్రత్త పెట్టాల్సిందే. అప్పుడు ఆటోమేటిక్‌గా కొంత ఫుడ్ అనేది మనకి స్ట్రెస్‌ని రిలీజ్ చేస్తుంది. ఓకేనా? So, Stress release చేస్తూ టైమ్ మేనేజ్‌మెంట్‌తో మనం గనక వెళ్తే హ్యాపీగా ఎగ్జామ్స్ ఏంటి ఏదైనా సరే లైఫ్‌లో వచ్చిన ఏ స్ట్రగుల్‌నైనా మనం ఓవర్‌కమ్ చేయొచ్చు.
Okay ma'am.
ఓకేనా?
Okay ma'am. చాలా బాగా తెలుసుకున్నాను మ్యామ్.
ఈరోజు నువ్వు మంచి ప్లేస్‌కొచ్చావా?
అవునే, చాలా మంచి ప్లేస్‌కొచ్చాను. ఎన్నో కొత్త విషయాలు తెలుసుకున్నాను. అసలు మనం ఎంత చదువుకుంటే మాత్రం ఇవన్నీ అప్లై చేసుకుంటున్నామో, ఇక నుంచి చాలా బాగా అప్లై చేసుకుంటాను నేను. మీరు కూడా కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకా మన ఛానల్లో సెవెంటీన్ వీడియోస్ ఉన్నాయి. ఇంకా ఇంకా కొత్త విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, do like, share and subscribe.
Share, subscribe.
Thank you for watching.
Thank you for watching.